హలో అండి, నమస్తే. Welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ఏ చెట్టు కొమ్మలైనా ఆకులైనా కాల్చకూడదు అనేది ఒకటి ఉందట, అది ఏ చెట్టు అనేది మిమ్మల్ని క్వశ్చన్ అడిగిన కదా, దానికి ఆన్సర్ ఎవరు చెప్పలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. ఏ చెట్టు కొమ్మలు కాల్చకూడదు అంటే అరటి చెట్టు కొమ్మలైనా ఆకులైనా కాల్చకూడదట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భారతదేశ జాతీయ పండు ఏంటిది? మీకు తెలిస్తే కనుక దీని ఆన్సరు కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.